ఆషాఢమాస అమ్మవారి బోనాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. గోల్కొండ జగదాంబ మహంకాళి అమ్మవారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు మంత్రులు కొండ సురేఖ, పొన్నం ప్రభాకర్, స్పీకర్ గడ్డం ప్రసాద్. ఈ సందర్భంగా తెలంగాణ సాంప్రదాయాలు, ఆచారాలు ప్రపంచ స్థాయిలో గుర్తించబడ్డాయని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. నగరానికి వచ్చే భక్తులకు మంచి ఆతిథ్యం ఇచ్చేలా బోనాలను అంగరంగ వైభవంగా జరుపుకోవాలని మంత్రి అన్నారు. బోనాల పండుగ సందర్భంగా 3000 దేవాలయాలకు రేవంత్ రెడ్డి కేబినెట్ ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు. నెల రోజుల పండుగ సందర్భంగా 3000 దేవాలయాలకు 20 కోట్ల రూపాయల నిధులు ప్రభుత్వం కేటాయించిందని పొన్నమన్నారు. గోల్కొండ అమ్మవారి తొలి బోనాన్ని పురస్కరించుకుని గోల్కొండ రేసల బజార్ నుండి అమ్మవారికి సాయిబాబా చారి అనే భక్తుడు బంగారు బోనంతో పాటు జగదాంబ అమ్మవారి ఉత్సవమూర్తులను ఘనంగా తీసుకుని గోల్కొండకు బయలుదేరారు. తొలిసారి అమ్మవారికి బంగారు భవనం సమర్పిస్తున్నట్లు పూజారి శ్రీకాంత్ చారి తెలిపాడు.
సమృద్ధి వర్షాలు పడి పాడి పంటలతోటి వ్యాపార వాణిజ్య వర్గాలందరూ కూడా సంతోషంగా ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ.
రెడీ రెడీ సార్, ఒకసారి చూడండి సార్.
జై గోల్కొండ ఎల్లమ్మ దేవి మాతా కీ, ఆదిశక్తి పరాశక్తి అంబా భవానీ మాతా కీ జై, బోలో భక్త మండల్ కీ.
ఓకే ఓకే.
బోనాల జాతర సందర్భంగా.
హైదరాబాద్కు సంబంధించినటువంటి సాంప్రదాయాలకు, ఆచారాలకు కొన్ని సంవత్సరాలుగా వస్తున్నటువంటి బోనాల పండుగ తొలి ఆషాఢ మాస బోనం గోల్కొండ అమ్మవారికి సమర్పించే సందర్భంలో ప్రభుత్వం తరఫున అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేబినెట్ మొత్తంగా ఈ నెలలో ప్రభుత్వం తరఫున ముఖ్యమైన దేవాలయాలకు పట్టు వస్త్రాలు సమర్పించడంతో పాటుగా వేడుకలు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్రజలందరికీ సుఖ సంతోషాలు జరుపుకునే విధంగా ఏర్పాటు చేస్తూ ఉంది. ఈ సందర్భంగా హైదరాబాద్ ప్రజలందరికీ కూడా ఆతిథ్యానికి మారు పేరు వచ్చినటువంటి ఆతిథులకు ఆతిథ్యం ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టి ఈ రోజుల ఆషాఢ మాస బోనాలు విజయవంతంగా జరిగేలా చూడాలని ప్రభుత్వ పక్షాన్ని ప్రార్థిస్తూ, గతంలో ఇచ్చిన నిధులతో పాటుగా ప్రతి దేవాలయానికి నిధులు కేటాయిస్తూ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు కార్యక్రమాన్ని సాఫీగా జరిగే విధంగా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నారు. పెద్దలందరూ కూడా ఈ యొక్క ఉత్సవాలు ఆ అమ్మవారిని ఆశీర్వదించడం, అందరూ కూడా సుభిక్షంగా సుఖ సంతోషాలతోటి సమృద్ధి వర్షాలు పడి పాడి పంటలతోటి వ్యాపార వాణిజ్య వర్గాలందరూ కూడా సంతోషంగా ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ.
రెడ్డిగా బోనాల ఏర్పాట్లపై వివిధ కుల సంఘాల నాయకులతో మా ప్రతినిధి సిరిసాగర్ ఫేస్ టు ఫేస్.
వైభవంగా బోనాల పండగ అయితే షురు అయిపోయింది. చిన్న పెద్ద ముసలి ముతక అందరూ కూడా గోల్కొండ కోట వైపు దారి తీస్తున్నారు. ఎందుకంటే మొదటి బోనం గోల్కొండ నుంచి ప్రారంభమవుతుంది. మనం కోట పైన జగదాంబిక అమ్మవారి ఆలయం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ పూజారిని అడిగి తెలుసుకుందాము ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, ఈసారి అమ్మవారికి ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తారు అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. అయ్యా చెప్పండి.
ఆషాఢ మాసం మొదలైందనగానే ఫస్ట్ గోల్కొండ బోనాలు ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఇక్కడ బోనాలు స్టార్ట్ అయిన తర్వాత మిగతా అన్ని చోట్ల అవుతుంది. మాకు తర్వాత నెల రోజుల పాటు ఇక్కడ ఆషాఢ మాసంలో మనకి ఇక్కడ బోనాల జాతర జరుగుతుంది. ఇక్కడ గోల్కొండ కోటలో మొత్తం 9 పూజలు ఉంటుంది. ఈ రోజు అమాస తర్వాత వచ్చే గురువారం లేదా ఆదివారం స్టార్ట్ అవుతుంది. నిన్న అమాస ఉండే ఈ రోజు గురువారం ఉంది. ఈ రోజు ప్రొద్దున్న అమ్మవారి అభిషేకం, పూజ అర్చన కార్యక్రమం జరిగింది. ఇంతకుముందు ఎల్లమ్మ తల్లి చిత్రపటం కూడా వేశారు రక్షణ గురించి. అందరు వచ్చిపోయే భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని దాని గురించి చేశారు. తర్వాత ఈ రోజు మన లంగరోజ్ చౌరస్తా నుంచి తొట్టెల ఊరేగింపు ఉంటుంది. తర్వాత రథం ఊరేగింపు ఉంటుంది. తర్వాత దాదాపు 20 నుంచి 50 మంది పోతురాజుల విన్యాసాలతో ఊరేగింపు ఉంటుంది. ఈ రోజు మన తెలంగాణ ప్రభుత్వం తరఫు నుంచి పట్టు వస్త్రాలు సమర్పించుకోవడం జరుగుతుంది. అలాగే మన చోటా బజార్ నుంచి మా ఇంట్లోకి ఉత్సవ విగ్రహాలు మధ్యాహ్నం 2-3 గంటల ప్రాంతంలో అక్కడ స్టార్ట్ అవుతుంది. ఆ తొట్టెల ఊరేగింపు ప్లస్ మన ఉత్సవ ఊరేగింపు రెండు కలిసి మన గోల్కొండ గేట్, గోల్కొండ ఫోర్ట్ గేట్ దగ్గరకు వచ్చేస్తుంది. అక్కడ నుంచి తర్వాత బంజారీ దర్వాజా నుంచి అక్కడ బోనం తొలి మన నజర్ బోనం అంటారు, తొలి బోనం కూడా ఉంటుంది. అక్కడ నుంచి ఆ ప్రొసెషన్ స్టార్ట్ అయ్యి ఆ మూడు కలిసి ఇక్కడ మనకు కొండపైన ఇక్కడ చేరుతుంది. సాయంత్రం 7 o'clock వరకు ఇక్కడ చేరుతుంది అనమాట. తర్వాత ఇక్కడ అమ్మవారికి ఓడి బియ్యం, తర్వాత తొలి బోనం సమర్పించుకున్న తర్వాత ఆరతి చేసేసి ముగింపు కార్యం చేస్తుందన్నమాట. అలాగే ఇక్కడ నెల రోజుల్లో ఇక్కడ 9 పూజలు ఉంటుంది అనమాట. ఫస్ట్ పూజ ఈ రోజు, అలాగే తర్వాత నెక్స్ట్ ఆదివారం ఉంటుంది, తర్వాత గురువారం, ఆదివారం, గురువారం ఉంటుంది. ఇక్కడ ఐదో పూజ రోజు ఇక్కడ విశేషంగా చండీ చండీ హోమం చేస్తారు. తర్వాత సెవెంత్ పూజ రోజు ఇక్కడ అమ్మవారి శాకాంబరి అలంకారం ఉంటుంది. తర్వాత ఇక్కడ అమ్మవారి సేవ పల్లకి శావ తీయబడుతుంది. తర్వాత తొమ్మిది పూజ రోజు ఇక్కడ కులవృత్తి సంఘాల్లో మన అందరం కలిసి పనిపాటలు అందరూ కలిసి ఇక్కడ కుంభహారతి సమారాధన ఉంటుంది. తర్వాత ఆ రోజు ముఖ్యం కార్యక్రమం ఉంటుంది అన్నమాట.
ఓకే, అయితే ఎన్ని సంవత్సరాల నుంచి మీ నుంచి బోనము బయలుదేరుతుంది అని చెప్తున్నారు. సో ఎన్ని సంవత్సరాలుగా మీ ఇంటి నుంచి బోనం బయలుదేరుతుంది?
మా ఇంటి నుంచి ఉత్సవ విగ్రహాలు వెళ్తాయి మేడం. ఇక్కడ దాదాపు ఇది నాది మూడో తరం, థర్డ్ జనరేషన్ అనమాట.
ఓకే ఓకే
మా తాతగారు చేశారు మాణిక్యంచారి అనేసి, తర్వాత అనంతచారి అని మా ఫాదర్ చేశారు, నాన్నగారు చేశారు, తర్వాత నా పేరు సర్వేశ్చారి అండి, నా మూడో తరం. దాదాపు బిఫోర్ ఇండిపెండెన్స్ నుంచి మేము చేస్తూనే ఉన్నాం. ప్రతి మా ఇంట్లోకైనా అప్పటి నుంచి ఉత్సవ విగ్రహాల నుంచి స్టార్ట్ అవుతున్నాం అన్నమాట.
ఓకే, సో అమ్మవారికి సంబంధించి ప్రత్యేక ఏర్పాట్లు, అలాగే కొన్ని కోట్లు వెచ్చించి జాతరను అయితే షురూ చేస్తూ ఉంటారు గోల్కొండ పండగని. సో ఈసారి ఏర్పాట్లు ఏ విధంగా అనిపిస్తున్నాయి మీకు?
ప్రభుత్వం తరఫున కూడా మనకు ఎయిడ్ వచ్చింది, ఫండ్స్ వచ్చింది. తర్వాత మన ఇక్కడ అన్ని జాగ్రత్తలు, అన్ని ఆల్ డిపార్ట్మెంట్ సహకారంతో ఇక్కడ మంచిగా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మెడికల్ డిపార్ట్మెంట్ కానీ, R&B department, queue line కానీ, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని శాఖలు, తర్వాత జిహెచ్ఎంసీ కూడా క్లీనింగ్, తర్వాత అన్ని శాఖలు మంచిగా వారి వారి సేవలు అందిస్తున్నమాట. సో ఎందుకంటే బోనాల జాతర అనేసి అందరికీ సంబంధించింది కాబట్టి మంచిగా వచ్చిన పోయే భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మంచిగా జరగాలనేసి ఉండాలి.
Thank you so much అండి. చూసారు కదా, ఇక్కడ బోనాల పండగ జాతర అయితే షురూ అయిపోయింది. చాలా మంది భక్తులు ఇక్కడికి తరలి వస్తున్నారు. అడుగడుగునా పోలీస్ సిబ్బంది కావచ్చు, ఉచిత వైద్య శిబిరాలు కావచ్చు, వాటర్ కావచ్చు, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భక్తులందరికీ కూడా అన్ని సకల సౌకర్యాలు కలిగింపజేశారని చెప్పుకోవచ్చు. ఎస్, ఇది గోల్కొండ కోట నుంచి లైవ్ అప్డేట్స్. కెమెరామెన్ భరత్ తో శిరీష, గోల్కొండ నుంచి. ఎస్, అమ్మలు కన్నా అమ్మకి ఈ రోజు నుంచి బోనం సమర్పణలు అయితే షురూ అయిపోయాయి. ఇక్కడ మనకు గోల్కొండ కోటలో వృత్తి పనుల సంఘం అధ్యక్షులు అయితే మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఎన్ని సంవత్సరాలుగా ఈ కోటకు సంబంధించి అభివృద్ధి పనులు కావచ్చు, లేకపోతే గుడికి సంబంధించి ఏ విధంగా పనులు కొనసాగిస్తున్నారని అయితే అడిగి తెలుసుకుందాం. అయ్యా చెప్పండి.
మొట్టమొదట rajnews వాళ్ళకి, అదేవిధంగా ప్రేక్షకులకు, వాళ్ళ యజమాన్యానికి గోల్కొండ బోనాల శుభాకాంక్షలమ్మ. ఇది ఈ రోజు ఏదైతే నిన్న అమావాస్య అయింది, అమావాస్య తెల్లారి ఏదైతే గురువారం లేకపోతే ఆదివారము ఏది వచ్చినా అని కూడా మొదటి పూజ ఉంటదమ్మా. ఈ రోజు ఇక్కడ మొదటి పూజలో మా యొక్క వృత్తి పనులు మొట్టమొదట ఈ రోజు ఇక్కడ మా అమ్మవారి ఎదుట ఏదైతే గుడిని, దేవాలయాన్ని ఓపెన్ చేయడం అనేది ఏదైతే బ్రహ్మముహూర్తంలో ఓపెన్ చేయడం జరిగింది. తర్వాత మా బయలులో మేము ఉదయమే ఇక్కడ 5 గంటలకు ఎల్లమ్మ పటం వేసాం. ఎందుకంటే ఆ ఎల్లమ్మ పటం వేసిన తర్వాత అమ్మవారిని, ఆ ఎల్లమ్మను ఆ పటంలోకి తీసుకొచ్చాము ఇంతకుముందు. తర్వాత ఇక్కడ కింద మా వృత్తి పనులు ఏదైతే 26 వృత్తి పనులు చాకలి, మంగలి, కుమ్మరి, వడ్రంగి, తర్వాత డప్పు, కొమ్ము, బైండ్ల, ఇట్లా సంపన్న వర్గాల మేము ఇక్కడ ఉన్న 26 మంది కులాలము వాళ్ళు అందరం కలిసి కిందికెళ్ళి అమ్మవారి యొక్క బోనాలను తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారికి ఉదయం 6:00 5:30కు ప్రసాదించడం జరిగింది. తర్వాత అమ్మవారికి కళ్ళు శాఖ వేయడం జరిగింది. తర్వాత పోతరాజులు కూడా వస్తారు ఈ రోజు. అంతేకాకుండా ఈ రోజు లంగరోజులో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే పట్టు వస్త్రాలు సమర్పణ అయిన తర్వాత మా యొక్క వృత్తి పనివారు అక్కడ గావు పట్టేయడం జరుగుతుంది పోతురాజు. తర్వాత ఇక్కడ మా వృత్తి పనివారు ఏదైతే ఇక్కడ చోటా బజార్లో పీట పైన అమ్మవారి పీట పైన అక్కడ కూడా మా చాకలి సోదరులు రాజు వాళ్ళు ఎత్తుకొని తీసుకొని వస్తారు అమ్మవారిని ఊరేగింపుగా. తర్వాత ఇక్కడ చోటా బజార్ తర్వాత ఇక్కడ మన బంజర్ దర్వాజా ఉంటదమ్మా. బంజర్ దర్వాజా నుండి అమ్మవారికి బోనం వస్తుందమ్మా. ఏదైతే సర్కార్ బోనం మనందరితో పాటు గవర్నమెంట్ బోనం వస్తుంది. ఆ బోనం పటేలమ్మ వారి ఆధ్వర్యంలో మా యొక్క వృత్తి పని వాళ్ళు 26 మంది బాజా భజంత్రులతో ఎట్లా అంటే జమిడీక బైన్లో, అదేవిధంగా డప్పు, అదేవిధంగా కొమ్ము, తర్వాత వివిధ వాయిద్యాలతోటి ప్రాచీనమైన వాయిద్యాలు మా తాతలు ముత్తాతలు వాయించిన వాయిద్యాలతోటి ఇక్కడ ఉన్నదే సేమ్ మళ్ళా ఏదో సాకలి, మంగలి, కుమ్మరి, వడ్రంగి ఇట్లా కొమ్ము మా అట్లా అందరం కలిసి ఆడ ఒక పోతరాజు గావు అశోక్ మా యొక్క ఆలయ పోతరాజు గావు పట్టించి దాని తర్వాత అమ్మవారిని అక్కడ ఏదైతే తూర్పు ద్వారం నుండి తొట్టెల, తర్వాత పట్టు వస్త్రాలు, ఉత్తర ద్వారంకి వెళ్ళి బోనము, ఈ రెండు ఇక్కడ కింద బోనము ఇక్కడ ఆగుతాయి అమ్మ, మెయిన్ రోడ్ కలుస్తాయి. అవి కలిసిన తర్వాత నెక్స్ట్ అమ్మవారి దగ్గర తీసుకొస్తామమ్మ. తర్వాత అప్పుడు 6 గంటలకు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పణ, తర్వాత సర్కారు బోనం ఏదైతే యావత్తు మన బోనం ఇది మన రాష్ట్ర ప్రభుత్వము సమర్పించే బోనం సర్కారు బోనంను సాయంత్రము ఇక్కడ ప్రసాదించడం జరుగుతుందమ్మా. అందులో మా వృత్తి పనులము ఈ రోజు నేను ఒక అధ్యక్షుడు ఉన్నా అంటే మా వాళ్ళు మా పూర్వీకులు అందరూ మా వృత్తి పనులు అందరూ కూడా ఉన్నారు కాబట్టి ఆ అమ్మవారి ఆశీర్వాదంలో మేము నిరంతరం ఉంటున్నాం కాబట్టి అమ్మ ఆశీర్వాదం మంచిగా ఉందమ్మా మాకు. చాలా చాలా ధన్యవాదాలమ్మా.
Thank you అండి. చూసారు కదా, ఇక్కడ వృత్తి పనులు ఈ కులం అని లేదు, 26 కులాల వారీగా ఇక్కడ అందరూ కలిసి మన బోనాల పండుగనైతే అంగరంగ వైభవంగా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అమ్మవారికి తూర్పు నుంచి అలాగే ఉత్తర ద్వారం నుంచి కలిసి ఆ రెండు తొట్టెలు అలాగే బోనం కలిసి రెండు కూడా ఇక్కడ మన జగదాంబిక అమ్మవారి మహంకాళి దగ్గరికి వచ్చి బోనం సమర్పిస్తారు. ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, సారీ తెలంగాణ, హైదరాబాద్ మొత్తంగా కూడా బోనాల పండగ వాతావరణం అయితే ఉంటుంది. ఊరు ఊరు, వాడ వాడ, చిన్న పెద్ద ముసలి ముతక అందరూ కూడా తెలంగాణ బోనాల పండుగని అంగరంగ వైభవంగా జరుపుకుంటారని అయితే చెప్పుకోవచ్చు. కెమెరామెన్ భరత్ సో శిరీష, గోల్కొండ నుంచి.
రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సాధారణ బదిలీలపై నిషేధం విధిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలో ప్రభుత్వ నిబంధనలు ఉద్యోగులు కొన్ని శాఖలు ఉల్లంఘించే బదిలీలు నిషేధించింది. ఇకపై అన్ని శాఖలు ఖచ్చితంగా బదిలీల నిషేధం నిబంధనలు పాటించాలని ఆదేశాలు జారీ చేసింది.
రంగారెడ్డి జిల్లాపై ముఖ్యమంత్రి రేవంత్ కక్ష కట్టారని సీఎం రేవంత్ అన్నారు. రంగారెడ్డి జిల్లా భారతదేశానికి వనరులు సమకూర్చిందన్నారు. రాష్ట్రానికి అత్యంత తలసరి ఆదాయం రంగారెడ్డి జిల్లా నుంచే వస్తుందన్నారు. రంగారెడ్డి జిల్లాలో రైతులను అడుక్కునే పరిస్థితికి తీసుకువచ్చారు. సరైన సమయంలో ఈ ప్రభుత్వానికి రైతులు బుద్ధి చెప్తారన్నారు. రంగారెడ్డి జిల్లా రైతులకు రైతు భరోసా ఇవ్వకపోతే నిరవధిక నిరాహార దీక్ష చేస్తానని రాజేంద్రనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జి పట్లోళ్ల కార్తీక్ రెడ్డి అన్నారు.
మీకు ఓట్లు రాకపోవచ్చు, కానీ ఇక్కడున్న ప్రజలు తెలంగాణ వాళ్ళే, ఇక్కడున్న ప్రజలు పన్ను కట్టే తెలంగాణ రాష్ట్రానికి, ఇక్కడున్న ప్రజలు రంగారెడ్డి జిల్లాలో ఉన్న ప్రజలు పనిచేసేది తెలంగాణ అభ్యున్నతికే, భారతదేశంలో మేము కూడా ఒక పౌరులమని ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా గుర్తు చేస్తాం. రంగారెడ్డి జిల్లాకి ఒక ప్రత్యేకత ఉంటుంది, ఒక ప్రాముఖ్యత ఉంటుంది. తలసరి ఆదాయంలో హర్యానాలో గురుగాం తర్వాత రెండో స్థానంలో భారతదేశంలో నిలిచిన ఒక ఘనత రంగారెడ్డి జిల్లా. అదే కాకుండా భారతదేశానికి, తెలంగాణకే కాదు భారతదేశానికి వనరులు సమకూర్చే ఒక టాప్ 5 డిస్ట్రిక్ట్స్ లో, అది ఆర్థిక వనరులే కానివ్వండి, మానవ వనరులే కానివ్వండి, ఇంకేమున్నా కూడా టాప్ 5 డిస్ట్రిక్ట్స్ లో భారతదేశంలోనే మా జిల్లా రంగారెడ్డి జిల్లా ఉంటుందనే విషయం కూడా గుర్తు చేస్తున్నా. ఇవన్నీ ఎందుకు ఒట్టినే వచ్చినాయా? ఎవరు త్యాగాలు చేయకుండా మా జిల్లా వాసులే కానీ, మా జిల్లా రైతులే కానీ, ప్రజలే కానీ కష్టపడకుండా రంగారెడ్డి జిల్లా ఈరోజు స్థాయిలో ఉన్నదా అని నేను అడుగుతున్నా. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన రైతులు వేలాది లక్షలాది ఎకరాలు దారాదత్తం చేసి ప్రభుత్వానికి, తద్వారా ప్రభుత్వం ఈ యొక్క భూములని డెవలప్ చేసి రోడ్లు వేసో లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ద్వారా డెవలప్ చేసి దీన్ని పెట్టుబడులు తీసుకొచ్చి రంగారెడ్డి జిల్లా ద్వారానే తెలంగాణ రాష్ట్రానికి సగం పైన ఆదాయం వస్తుందని చెప్పి మీ అందరి ద్వారా యాద్ చేస్తుంది. సీట్లు రాకపోతే.
పంచాయతీరాజ్ క్వాలిటీ విభాగంలో చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తున్న రామకృష్ణపై ఫిర్యాదు వచ్చింది. దీనిపై వారం రోజుల్లో నివేదిక సమర్పించాలని ప్రిన్సిపల్ సెక్రటరీ జనరల్ శ్రీధర్ ఆదేశాలు జారీ చేశారు. నివేదిక ప్రకారం ఆ ఇంజనీర్పై చర్యలు తీసుకుంటామని శ్రీధర్ స్పష్టం చేశారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇంజనీర్ స్థానంలో మరొకరిని నియమించాలని ఆదేశాలు జారీ చేశారు.
नहीं देखे बेटा, गालियां गाली दे गई। मैं निकल जाओ घर में से, बोले तो हमारा घर बोल। बेटी का नहीं हूँ, छोटी बेटी का नहीं, फैजाबाद में चारों बेटियों का नहीं, फिर दो ही बेटे हैं, बेटियां चार हैं, बेटी का नहीं, छोटी बेटी का नहीं। ये बेटे हमारा घर बोलते, हम बनाए हम लगाए। मेरा रियासतपुरे में घर था, बेच के यहाँ बनाए। वो मुसलमानी बस्ती थी, बच्चे है बोल के खाली करके यहाँ को आए हैं, वहाँ बेच देते यहाँ ये मैं गुस्सा में आके निकल गई भैया, मैं मेरे को हटाने का क्या, अब मेरा घर है, मैं रह सकती मगर मेरे को बर्दाश्त नहीं हुई गालियों की, मैं निकल गई। गालियाँ दी गई, मेरे बेटियों को गालियाँ देती है।
हाँ।
తెలంగాణ రాష్ట్రంలో నెలకొన్న విద్యారంగ సమస్యలను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని, లేని ఎడల జూలై 1వ తేదీన ఉన్నత విద్యామండలి వద్ద ధర్నా నిర్వహిస్తామని ఐక్య విద్యార్థి సంఘాల నాయకులు హెచ్చరించారు. ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ధర్నా పోస్టర్ ఆవిష్కరించారు. పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను తక్షణమే విడుదల చేయాలన్నారు. ఇంజనీరింగ్ కళాశాలలో బి కేటగిరీ సీట్లను కౌన్సిలింగ్ ప్రక్రియ ద్వారానే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఉన్న విద్యా సంస్థలలో అశాస్త్రీయంగా పెంచిన ఫీజులను తగ్గించాలి, డీమ్డ్ స్టేట్ ప్రైవేటు యూనివర్సిటీలను రద్దు చేయాలన్నారు. యూనివర్సిటీలలో అధ్యాపకుల పోస్టులను భర్తీ చేయాలి, నిబంధనలను పాటించని గుర్తింపు లేని విద్యా సంస్థలను రద్దు చేయాలని ఆయన అన్నారు. నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
8,000 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి ఇలా 8,000 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ వాళ్ళు ఇవ్వకపోవడం వల్ల ఇంజనీరింగ్ కాలేజీల దగ్గర విద్యార్థుల యొక్క సర్టిఫికెట్లన్నీ కూడా కోర్సు పూర్తయినా కూడా వాళ్ళ దగ్గరనే పెట్టుకుని విద్యార్థులను నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులంతా కూడా మానసిక క్షోభకు గురవుతా ఉన్నారు. దీని ద్వారా విద్యార్థులు కోర్సు పూర్తయినా కూడా వాళ్ళ సర్టిఫికెట్లు తీసుకోకుండా వాళ్ళ జీవితాలతో ఆటాడుకోవడం వల్ల వాళ్ళ జీవితాలు రోడ్ల మీద వేసినటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనబడతా ఉన్నది. మేమేమంటున్నామంటే తక్షణమే ప్రభుత్వాలు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ 8,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి, అదేవిధంగా బి కేటగిరీ సీట్లు మీరు కౌన్సిలింగ్ ద్వారా నిర్వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాను. ఎందుకంటే నీకు ఒకవైపు కౌన్సిలింగ్ స్టార్టే కాలేదు, వీళ్ళు బి కేటగిరీ సీట్లను ఒక్కొక్క సిఎస్సి సీట్ను 15 లక్షల నుంచి మొదలు పెడితే 18 లక్షలు అంగట్లో సరుకులాగా విచ్చలవిడిగా అమ్ముతా ఉన్నారు. అదేవిధంగా కాలేజీలలో మేము ఇష్ట రీతిలో ఫీజులు పెంచుకుంటామని చెప్పేసి వాళ్ళు నిన్న రేవంత్ రెడ్డి గారు జరిపినటువంటి రివ్యూ మీటింగ్ కూడా వాళ్ళు వెళ్ళడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్తున్నారు, మేము ఫీజులను పెంచే పరిస్థితిలో ఉపేక్షించలేదు అని చెప్పేసి, అయినప్పటికీ కూడా మేము ఫీజులు పెంచుతామని చెప్పేసి వాళ్ళ లాభాపేక్ష ధ్యేయంగా ఇలా ప్రభుత్వంతో వాళ్ళు పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి. తక్షణమే అశాస్త్రీయంగా పెంచిన ఫీజులను తగ్గించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పేసి మేము ప్రధాన డిమాండ్ తోటి జూలై 1 తారీఖు మేము ఇక్కడ Masab Tank higher education council ముందు ఒక ధర్నా నిర్వహిస్తాను. అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విద్యార్థులందరూ పాల్గొని మన డిమాండ్ నెరవేరే వరకు కూడా మన పోరాటాన్ని కొనసాగించాలని.
కాలేజ్ వేదికగా ఐక్య విద్యార్థి సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్ మరియు ఫీజు రీయింబర్స్మెంట్ ని వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, విద్యారంగం మీద చూపిస్తున్నటువంటి వివక్షతని, విధానాన్ని, తీరుని ఎండగడుతూ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. జూలై 1వ తారీఖున హైయర్ ఎడ్యుకేషన్ ముందు భారీగా విద్యార్థి సంఘాల అందరి ఆధ్వర్యంలో భారీ ఎత్తున మెరుపు ధర్నాకి పిలుపునివ్వడం జరిగింది. మరియు స్కాలర్షిప్స్, ఫీజు రీయింబర్స్మెంట్స్ విడుదల చేయని పక్షాన ఈ ప్రభుత్వం తోటి మేము ఎంత పెద్ద యుద్ధం చేయడానికి కూడా వెనకాడబోము. క్యాంప్ ఆఫీస్ ముట్టడించడానికి మరియు సెక్రటేరియట్ ముట్టడికి మరియు అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర కూడా ఒకరోజు నిరసన కార్యక్రమం చేపడుతూ దఫాదఫాలుగా మేము అన్ని రకాల ప్రోగ్రాంలు కూడా తీసుకొని ఈ మా హక్కులు ఏవైతే ఉన్నాయో ఈ విద్యారంగ పరిష్కారానికి, సమస్యల పరిష్కారానికి పూర్తి స్థాయిలో ప్రభుత్వం గనక తలంచకపోయినా, విద్యాశాఖ మంత్రిని నియమించకపోయినా సరే మేము ముమ్మాటికి కూడా పోరాటం చేసి తీరుతామని చెప్పి.
రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు సెప్టెంబర్ 30వ తేదీలోపు జరపాలంటూ కోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామని బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణ వెల్లడించారు. స్థానిక ఎన్నికలు నిర్వహించడం, బీసీ రిజర్వేషన్లు పెంపుపై రాష్ట్ర ప్రభుత్వాలకే హక్కు ఉందని స్పష్టం చేశారు. సందర్భాన్ని బట్టి 50% పెంచుకోవచ్చని సుప్రీంకోర్టు తీర్పిచ్చిందని గుర్తు చేశారు. వీటి పెంపులో 50% సీలింగ్కు అడ్డులేదన్నారు. ఈ క్రమంలో రాజ్యాంగపరమైన అవరోధాలు సైతం లేవన్నారు. త్వరగా 42% రిజర్వేషన్లు అమలు చేసి ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు. అసెంబ్లీలో బీసీ బిల్లుకు అన్ని పార్టీలు ఓకే చెప్పాయని గుర్తు చేశారు. ఈ అంశాన్ని కేంద్రంపైకి నెట్టాల్సిన అవసరమైతే లేదన్నారు.
స్థానిక సంస్థల ఎన్నికలను సెప్టెంబర్ 30లోగా నిర్వహించాలని తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు ఇవ్వడాన్ని మేము స్వాగతిస్తున్నాం. అయితే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ తీర్పు ప్రకారం బీసీ రిజర్వేషన్లను వాళ్ళు ఇచ్చిన వాగ్దానం ప్రకారం 42% అమలు చేస్తూ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఆల్రెడీ ఈ రిజర్వేషన్లకు బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు ఎప్పుడో మద్దతు ప్రకటించారు. ప్రధానమంత్రి గారు స్వయాన బీసీ. ఈ స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించేటటువంటి అధికారం లేదా బీసీ రిజర్వేషన్లను పెంచే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికే రాజ్యాంగం ఇచ్చింది. రాజ్యాంగంలోని 243 D6 ప్రకారం అధికారాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ అధికారాన్ని వినియోగించుకొని బీసీ రిజర్వేషన్ వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్ లో కూడా 42% ప్రకటించారు. ఎన్నికల మేనిఫెస్టోలో 42% ప్రకటించారు. దాని వాళ్ళు ఇచ్చిన ఎన్నికల వాగ్దానం ప్రకారం వాళ్ళు 42% రిజర్వేషన్లతోటి ఎన్నికలు నిర్వహించడానికి చర్యలు తీసుకోవాలి. తెలంగాణ హైకోర్టు స్థానిక సంస్థల ఎన్నికలను
ఇచ్చిన మాట ప్రకారం కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్త బీసీ కులగణనను నిర్వహించాలని అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు చింతల రవీందర్ యాదవ్ అన్నారు. నాగోల్లో అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా యాదవ నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు చింతల రవీందర్ యాదవ్ సామాజికంగా, రాజకీయంగా ఎదగాలని, పేద యాదవులను ఆదుకోవాలని అందుకు అనుగుణంగా ముందుకు వెళ్తామన్నారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో యాదవుల సత్తా చాటాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేపట్టడం సంతోషంగా ఉందన్నారు. కులగణన యాదవ వర్గానికి అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రివర్గం, చైర్మన్, ఎమ్మెల్సీలో యాదవ వర్గం లేకపోవడం వల్ల ఆ వర్గానికి తీరని అన్యాయం జరుగుతుందన్నారు. అంజన్ కుమార్ యాదవ్కు మంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో జిల్లా స్థాయిలో యాదవులకు అవకాశాలు ఇవ్వాలన్నారు.
రాష్ట్ర ప్రభుత్వము చేపట్టిన కులగణన ఏదైతే ఉందో దాన్ని అభినందిస్తున్నాము. కేవలం బీసీ కులగణన కాకుండా మిగతా కులాలు కూడా దాంట్లో కలిపి మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా మన సంఖ్య ఎంత ఉన్నది, అన్ని కులాల సంఖ్య ఎంత ఉన్నది, దాంట్లో యాదవుల సంఖ్య మరి బీసీల సంఖ్య ఎంత ఉన్నదో ఇంకొద్దిగా డీటెయిల్ గా సర్వే చేసి రాష్ట్ర ప్రభుత్వము దాన్ని కొంచెము తప్పులు దాంట్లో ఏమన్నా డొల్లితే గనక సవరించి మళ్ళీ రిలీజ్ చేస్తే బాగుంటదని మా విన్నపము. ఏ క్యాబినెట్ లో కూడా గత ప్రభుత్వంలో ఒక యాదవుడు మంత్రి లేని క్యాబినెట్ లేదు. ఈసారి అన్ఫార్చునేట్ గా ఎవరు మంత్రులు లేరు. ఎవరికన్నా బాగా సూటబుల్ వ్యక్తికి కానీ, బాగా అనుభవం ఉన్న వ్యక్తికి కానీ, ఫర్ ఎగ్జాంపుల్ మన అంజన్ కుమార్ యాదవ్ గారే ఉన్నారు కాంగ్రెస్ లో సీనియర్ నాయకులు, అలాంటి వ్యక్తులకు కానీ ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తే బాగుంటుందని రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరి అభిప్రాయం. అట్లాగే ఎప్పుడైతే ఎమ్మెల్సీ విషయానికి వచ్చిందో గత 30-40 సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి బాగా లాయల్ గా పనిచేస్తున్న యాదవులు ఉన్నారు. మా ఆర్ లక్ష్మణన్న గారు కూడా ఆ కోవకు చెందిన వ్యక్తే. ఆయన మొత్తం టోటల్ ఆయన లైఫ్ కాంగ్రెస్ ప్రభుత్వానికి డెడికేట్ చేశారు. అట్లాంటి వారి సేవలను గుర్తించి వాళ్లకు సముచిత పదవులు, ఎమ్మెల్సీ లాంటి పదవులు ఇవ్వాలనేది మా డిమాండ్, మా కోరిక అనుకోండి.
అవుట్సోర్సింగ్ నర్సులకు న్యాయమైన అవకాశాలు ఇవ్వాలని కోటిలోని రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కార్యాలయం ముందు తెలంగాణ ఆమ్ ఆద్మీ పార్టీ ఆందోళన వ్యక్తం చేశారు. కార్యాలయంలోకి వెళ్లేందుకు పార్టీ నాయకులు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు పార్టీ నాయకులకు తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. తోపులాట మధ్య కొద్దిసేపు ఉద్రిక్తత చోటు చేసుకుంది. కరోనా సమయంలో ప్రాణాలకు తెగించి సేవలు అందించిన నర్సులను విధుల నుంచి తొలగించడం దారుణమని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే తొలగించిన నర్సులను విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
We want justice. करने वाले, इसको नजरअंदाज करने वाले। We want justice. We want
న్యాయం చేయాలి.
అవుట్సోర్సింగ్ నర్సులకు న్యాయమైన అవకాశాలు ఇవ్వాలి. We want justice. We want justice. We want justice. करने वाले, इसको नजरअंदाज करने वाले। We want justice. We want
Jurala ప్రాజెక్టులోని 9వ నంబర్ గేట్ రోప్ తెగిపోవడం కాంగ్రెస్ సర్కార్ నిర్లక్ష్యానికి నిలువెత్తు నిదర్శనమని కేటీఆర్ అన్నారు. ఒక్క ఇటుక పేర్చడం కూడా చేతగాని ముఖ్యమంత్రికి కనీసం ఉన్న ప్రాజెక్టు నిర్వహణ కూడా రాకపోవడం వల్లే జూరాల ప్రాజెక్టు డేంజర్లో పడిందన్నారు. ప్రతి ఏటా వరద వస్తుందని తెలిసినా స్పిల్వే వద్ద మెయింటెనెన్స్ పనులు చేయించడంలో రేవంత్ సర్కారు నిర్లిప్తత స్పష్టంగా కనిపిస్తుందన్నారు. జూరాలకు క్రమంగా వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి, మంత్రులు ఇప్పటికైనా మొద్దునిద్ర వీడాలని ఘాటు ట్వీట్ చేశారు. ఇప్పటికే ఈ ప్రభుత్వ అసమర్థత వల్ల ఎస్ఎల్బీసీ టన్నెల్ కుప్పకూలి 8 మంది నిండు ప్రాణాలు గాలిలో కలిసిపోయాయన్నారు. పెద్దవాగుకు గండిపడి 16 గ్రామాలు ముంపుకు గురయ్యాయన్నారు. వట్టెం పంప్ హౌస్ మునిగిపోయింది. సుంకిశాల రిటర్నింగ్ వాల్ కుప్పకూలి వందల కోట్ల నష్టం వాటిల్లిందన్నారు.